నమస్తే, welcome to iDream. ఈరోజు who is your doctor ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు. ఈరోజు వారితో మాట్లాడి అసలు ఎంతో మందికి బ్రెయిన్ సర్జరీస్ చేస్తారు, ఎంతో మందికి ట్రీట్మెంట్ చేస్తారు, మరి ఆయన బ్రెయిన్ చురుగ్గా ఉండటానికి ఆయన ఏం చేస్తారు, డైలీ రొటీన్ ఏంటి, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మీ గురించి మేము తెలుసుకోవాలని అనుకుంటున్నాము. ఎందుకంటే కొన్ని వందలు కాదు వేల మందికి మీరు ట్రీట్మెంట్ చేశారు, సర్జరీస్ చేశారు. సో అందరికీ కూడా ఒక ఆలోచన ఉంటుంది, మరి ఈ డాక్టర్ గారి దినచర్య ఏంటి, ఏం చేస్తారు డైలీ రొటీన్ గా ఆయన బ్రెయిన్ షార్ప్ గా పెట్టుకోవడానికి?
ఈ డా ఈ దినచర్య నిజానికి గొప్ప ప్రత్యేకమని లేదు. ఆ భగవత్ కృప వల్ల ఏమిటంటే ఆ దినచర్య ఒక క్రమం అయిపోయింది, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ఇన్ని సంవత్సరాలు అలవాటు అయిపోయి మీ ముందు ఒక ముఖ్య ప్రముఖ న్యూరో సర్జన్గా భగవంతుడు కూర్చోబెట్టాడంటే అతని గొప్పతనం అది. నిజానికి డైట్లో అన్నది ఏం లేదు. తెల్లవారి దగ్గర దగ్గర నాలుగున్నర ఐదు లోపలే లేవడం జరుగుతుంటుంది. ఒక అరగంట సేపు నలభై నిమిషాలు ఉదయం వాకింగే, జిమ్కి వెళ్ళడం అలవాటు చేయను నేను, వ్యాయామం. తర్వాత న్యూస్ పేపర్ రాదు, పాత ఆ రోజు రాకపోయినా పాత న్యూస్ పేపర్ అన్నా ఇంకొకసారి అందులో ఉండేటువంటి వివరాలు, ఎడిటోరియల్, కొన్ని ఏదన్నా విషయాలు మనకి అవగాహన ఇంట్రెస్ట్ ఉన్న స్పోర్ట్స్ పేజ్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ news కానీ భారతదేశంలో ఏం జరుగుతుంది దానికి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే నేను చేస్తున్న ప్రోగ్రాంలు టీవీలో అయినా కానీ యూట్యూబ్లో నేను టీవీ అన్నది ఆల్మోస్ట్ చూడనని చెప్పాలి.
చూడరు.
ఆల్మోస్ట్ చాలా తక్కువ సార్లు చూస్తాను. అది ఒక క్రమంలాగా అయిపోయింది. పర్టికులర్గా లాస్ట్ కొన్ని ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చాలా తక్కువ అయిపోయింది. వాళ్ళు ఎక్కడో చదివి దానివల్ల కొంత మనం మందమతి అయిపోతుంది, షార్ప్నెస్ తగ్గిపోతుందని వినడం జరిగింది. అదే నేను నా చేదస్తంతో నీకు అదే ఫాలో అవుతూ ఉంటాను. అదే కాకుండా చదవడం వల్ల అది మెదడు చురుకుతనం పెరుగుతుంది అని కూడా నేను అలాంటి పరిస్థితులు. ఇప్పుడు రేపు ఏదో ఒక పర్టికులర్ ముఖ్యమైన ఆపరేషన్ ఉందనుకోండి, ఇన్ని ఆపరేషన్లు ఇన్ని వేలు భగవత్ కృప వల్ల చేసినా కూడా మళ్ళీ ఇంకొకసారి ఆపరేషన్ గురించి నెమరు వేసుకోవడం, పుస్తకాన్ని మళ్ళీ ఇంకొకసారి చదవడం కూడా అది నా దినచర్యలో ఒకటి.
మళ్ళీ ఓకే.
మళ్ళీ కూడా దానికి ఇంకో గురువు గారు ఎప్పుడో ఒకటి చెప్పారంటే మాకంటే సీనియరు, నువ్వు రోజు చదువుతున్నావు చూడండి ఎంత అసలు అనుభవంతో చెప్పిన మాట, అదే విషయాన్ని ఇంకొకసారి చదువు, ఏదో ఒక సెంటెన్స్ ఏదో ఒక చిన్న విషయం నువ్వు అప్పుడు చదవంది మళ్ళీ చదువుతావు ప్రతిసారి. అది నాకు చాలా నిజంగా అనిపించింది.
ఓకే.
మళ్ళీ ఇంతకుముందు చేసిన ఆపరేషన్ అన్నా కానీ ఇంకొకసారి దాని గురించి మళ్ళీ చదవడం జరుగుతుంది. సరే, దినచర్యలో ప్రతిరోజు నాకు భగవత్ ఇదే దేవుని మీద చాలా నమ్మకం. సో పూజ అని కూడా ఇంతకుముందు ఇంతకుముందు కూడా చాలా సన్నివేశాల్లో చెప్పుకున్నాం.
చూసాను సార్ ఇంతకు ముందు.
దగ్గర దగ్గర ఒక నలభై నలభై ఐదు నిమిషాలు మా గురుగారు చెప్పినటువంటి విష్ణు సహస్రనామం ఏదైతే చాంటింగ్ చేసినట్టయితే, ఉత్తర పీఠిక ముందు పీఠిక కూడా చేసినట్టయితే దాని వలన మెదడు తాలూకా పనితనం, షార్ప్నెస్, గ్రాహక శక్తి, జ్ఞాపక శక్తి, నెమరు వేయడం, లేకపోతే మళ్ళీ చెప్పగలగడం, వీటన్నింటి సామర్థ్యం పెరుగుతుందని ఎప్పుడో చెప్పడం జరిగింది. అది నేను ఏ రోజన్నా కానీ ఏ ఊర్లో ఉన్నా కూడా నేను దాన్ని ఫాలో అవ్వడం, విదేశాలు వెళ్ళినప్పుడు కూడా ఆ క్రమం ఏమాత్రం తప్పకుండా జరుగుతూ ఉంటుంది. సరే, రకరకాల కారణాల వల్ల ఈ ప్రస్తుతానికి శాకాహారిని. అంటే ఇవన్నీ చేయడం నేను ఇప్పుడు ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరిని కూడా నేను మనసుని వాళ్ళని ఇబ్బంది ఘాటుకు పరిచే ఇబ్బంది పరిచే కాకపోయినా నాన్ వెజిటేరియన్ తినడం తప్పని నేను ఆలోచన కాదు. నేనైతే నా వెజిటేరియన్ ప్రస్తుతం.
ఓకే.
శాకాహారం అవడం వల్ల ఏదైనా పద్ధతి. ఇప్పుడు మీరు అడగండి కాఫీ అని అనుకోండి, రోజుకు ఒకసారి తాగుతాం. ఎన్ని మీటింగ్లో ఎక్కడ ఉన్నా కానీ కాఫీ కానీ టీ సేవించడం. ఒకప్పుడు ఎప్పుడో ఢిల్లీలో చదువుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు డ్యూటీలు కూడా చేసి నైట్ చదువుకున్నప్పుడు ఎయిమ్స్లో మరి చల్లటి ప్రదేశం, అప్పుడప్పుడు టీ శాతం అంటే రెండు మూడు సార్లు కప్పులు అయిపోయేవి.
కానీ ఇప్పుడు ఒక్కసారే.
క్రమం అయిపోయిన కొలది ఇంకా ఇది దీనివల్ల ఎక్కువ ఉత్ప్రేరకం తప్ప దానివల్ల యూజ్ లేదని ఎక్కడో మళ్ళీ చదివి దానికోసం ఏంటంటే ఇంకా తగ్గించేసాం. అంటే రోజుకు ఒకసారి కాఫీ తాగడం.
ఓకే.
సరే, మళ్ళీ ప్రతిరోజు ఓ పద్ధతి అయిన క్రమశిక్షణ తొమ్మిదిన్నరకి రావాలంటే అదొకటి. క్రమశిక్షణ అనేది చాలా జీవితంలో ముఖ్యం.
అవును సార్.
అంటే ఎవరన్నా ఇప్పుడు కూడా అంటారు చేదస్తం అనుకుంటారు, అయితే ఒక అలా అలవాటు అయిపోయింది. ఒక మ్యారేజ్ అనుకోండి, ఏడున్నరకి రిసెప్షన్ మొదలవుతుంది అంటే ఏడు గంటలకు ఇరవై తొమ్మిది నిమిషాలకు నేను అక్కడ ఉంటాను. దానికి ముందు నుంచి తయారీ వ్యవహారం ఇంకా మిగతా వాళ్ళు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఏడున్నరకి వెళ్ళాలంటే ఏడున్నరకి వెళ్ళాలి. దానివల్ల మెదడు చురుగ్గా ఉంటుందా అంటే నా క్రమ దినచర్య నేను మీకు నేను చెప్పడం జరుగుతుంది. క్రమశిక్షణ ఒక పద్ధతి, మాట్లాడే తీరు. అదే కాకుండా ఇప్పుడు హాస్పిటల్కి వచ్చామనుకోండి, పేషెంట్తో మాట్లాడేటప్పుడు వాళ్ళ తాలూకు వ్యవహారాల్ని. ఈరోజు కూడా మీకు ఎక్కడ ఢిల్లీలో ఒక గొప్ప విషయం జరిగింది. మాకు దగ్గర ఒక వార్డు అరవై పేషెంట్లు ఉండే బెడ్లు ఉండేవి. చాలా దగ్గర సాంప్రదాయం ఏంటంటే సిస్టర్ వస్తారు రౌండ్కి. ఇక్కడ ఎయిమ్స్లో సిస్టర్లు రౌండ్స్కి రారు. అక్కడ రెసిడెంట్ డాక్టర్లు అయితే ట్రైనీస్, మేమందరం ట్రైనీస్ని రౌండ్స్ ఫాలో అవ్వాలి.
ఓకే.
ఏ కేసు టు పేషెంట్ బెడ్ దగ్గర ఉండదు. అంటే ఏదైనా వివరం ఫలానా పేషెంట్కి ఏది చెప్పాలంటే మీరు గుర్తు చేసుకొని మీ జ్ఞాపకం పెట్టుకొని చెప్పాలి, అంతే.
అక్కడ మెదడుకే పని.
అంతేగా. మీరు ఇప్పుడు అరవై ఐదు మీరు పేషెంట్లు అరవైలో మీరు మీ తాలూకు ఇన్ఛార్జ్ అన్నది ఒక పదో పదిహేను ఉన్నాయనుకోండి, పదిహేను పేషెంట్కి సంబంధించినటువంటి బ్లడ్ రిపోర్ట్స్ కానీ, బయాప్సీ ఏదో ఆపరేషన్ అయింది రిపోర్ట్ కానీ, సిటీ స్కాను ఎంఆర్ఐ వచ్చిందంటే దాన్ని మరి చూసి చెప్పడానికి లేదు మీకు.
అంతే. అవును. అవునవును.
చూసారా, ఆ ట్రైనింగ్ సిస్టమ్ అప్పటి నుంచి అలా అయిపోయింది. అదే ఇప్పుడు కూడా ఇప్పుడు పేషెంట్ దగ్గర నేను ముందు రోజు నాడు ఫలానా రిపోర్ట్ మీరు పంపించండి నేను చెప్పినప్పుడు నాకు వాళ్ళు చెప్పకముందే నాకు తెలుసు ఆ రిపోర్ట్ ఏమైంది, వచ్చిందా లేదా. వచ్చిన తర్వాత మనం మూడు రోజుల క్రితం రక్తం రిపోర్ట్ ఇంత ఉంది అని అంటాను. అదే ఒక క్రమంలాగా మెదడుకు ఒక సాన పట్టడం అయిపోయింది.
సరే, ఆపరేషన్ ఉందనుకోండి, ఆపరేషన్ చేసిన రోజునాడు వాళ్ళు అక్కడికి మరి చాలా పద్ధతి ఉంటుంది. ఆపరేషన్ టైంలో కూడా చాలామంది అసలు ఇది మ్యూజిక్ పెట్టుకొని ఇవన్నీ వింటూ ఉంటూ చేస్తూ ఉంటారు న్యూరో సర్జన్స్ కొంతమంది, అది వాళ్ళ పద్ధతి.
అవును.
నేను మాత్రం అసలు ఏది సౌండ్ రాకూడదు, అసలు ఏది శబ్దం రాకూడదు అనేటువంటి పద్ధతి.
Pin off సైలెంట్.
నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మెదడు మీద ఆపరేషన్, వెన్నుపాము మీద ఆపరేషన్, కత్తితో సాము మీద, కత్తి మీద సాము.
అవును అవును సార్.
అదే కాకుండా చుట్టాలు, అటెండెన్స్, వాళ్ళ దగ్గర వాళ్ళు, వాళ్ళ బంధువులందరూ మన మీద ఎంతో నమ్మకంతో మనకు ఆపాదించినటువంటి ఒక బాధ్యత. ఆ బాధ్యత, గురుతర బాధ్యత స్వీకరించినప్పుడు దానికి న్యాయం చేయాల్సిన అవసరం కూడా మన మీద ఉందన్నటువంటి మాట నాకు ప్రతిరోజు జ్ఞప్తికి ఉంటుంది. అందువల్ల ఏదో మనం ఏదో మ్యూజిక్ వింటూ ఉంటూ చేస్తూ ఉన్నట్టయితే, ఏదన్నా తప్పిదం కానీ జరిగినట్టయితే, ఒక చిన్న నరం కట్ అయితే, ఒక ముఖ్యమైన నరం కట్ అయితే ఎంత రికవరీలో ఎంత ఇబ్బంది ఉంటుంది.
అవునవును.
ఇలాంటివన్నీ జ్ఞప్తి చేసుకొని నేను అసలు అంతవరకు ఎందుకు ఈరోజు మొబైల్ యంత్రం వచ్చింది, తీసుకెళ్ళడం ఓటీ లోపల వరకు ఉన్నా కానీ దాన్ని సైలెంట్లో కానీ అసలు ఆపరేషన్ టైంలో ఫోన్ ఎత్తేటువంటి ప్రసక్తే లేదు. ఇట్లా ఒక క్రమం, ఆపరేషన్ అయిపోయింది, పేషెంట్ మళ్ళీ రికవర్ అవ్వాలి, పేషెంట్ అటెండెన్స్తో మళ్ళీ మాట్లాడి అప్పుడు షిఫ్ట్ చేయడం. ఎంత అలసిపోయి వచ్చినా కూడా రాత్రి మళ్ళీ ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు వాకింగ్, తొమ్మిది గంటలకల్లా నిద్రపోవడం, మళ్ళీ అప్పుడు కూడా టీవీ లేదు. అదే కాకుండా భోజనంలో శాకాహారం చెప్పినట్టు ఏవో కొంచెం నార్మల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్, ఆయిల్ ఉండేటువంటి పదార్థాలు చాలా తక్కువ. అందుకంటే అరవై తొమ్మిది సంవత్సరాలు అప్పుడు కూడా నేను బరువు దగ్గర అరవై ఐదు కిలోలు అంటే మరి దానికి ఎన్ని జాగ్రత్తలు. ఇప్పుడు నేను కూడా మిఠాయి తినాలను లేకపోతే మిగతా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును అవునవును.
అంటే కొన్ని మనం సాధించాలి, కొన్ని చేయాలి అంటే అరవై తొమ్మిది అప్పుడు కూడా యాక్టివ్గా ఉండి ఇలాంటి కార్యక్రమాలు కానీ ఆపరేషన్ చేయడం కానీ పేషెంట్ల గురించి వాళ్ళని కన్విన్స్ చేయడం కానీ ఉండాలంటే అది నిజంగా ఒక క్రమశిక్షణటువంటి జీవితం అవసరమని నేను ఎప్పుడో గ్రహించాను. ఇప్పుడు పొగ త్రాగడం లేకపోతే మద్యం సేవించడం అన్న అలవాటు ఎప్పుడూ లేదు. సేవించే వాళ్ళు తప్పు అని కాకపోయినా డెఫినెట్గా వాళ్ళ ఆలోచన అది, అది మాత్రం నేను చేయను. ఇదే క్రమం అన్నది ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసేటువంటి క్రమం.
ఓకే. అయితే సార్ మీతో మీ వీడియోస్ చూసినప్పుడు కానీ ఏమనిపిస్తుంది అంటే చాలా మందికి చాలా తక్కువే తెలుసుకునే ప్రయత్నం అక్కడ, కానీ మీతో డైరెక్ట్గా మాట్లాడిన వాళ్ళకి అర్థమవుతుంది మీరు ఎంత మేధావులు, మీకు ఎన్ని విషయాల పట్ల అవగాహన ఉంది అనేసి. ప్రతి ఒక్క దాని గురించి కూడా మీరు చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరు జ్ఞాపక శక్తి.
ఇక్కడ ఒక మాట చెప్తాను. ఇప్పుడు మాటకు ఉదయం ఒక రోజు మీ కంపెనీ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఫలానా సబ్జెక్ట్ మీద చేద్దామని, దాని గురించి నేను చదవకుండా నేను అసలు ప్రోగ్రామ్ ఏ రోజు చేయను. దాని గురించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అన్నది పూర్తిగా ఒక మూడు పేజీలు నాలుగు పేజీలు రాసుకొని ఇంకొకసారి నెమరు వేసుకొని ప్రోగ్రామ్ చేయడానికి ముందుకు రావడం తప్ప ఏదైనా నడిచిపోతుందిలే అని ఆషామాషి వ్యవహారం అనేది నేను ఏ రోజు చేయను.
అవును. అవును. రంగనాథం గారు ఏదైనా ఒక సబ్జెక్ట్ చెప్పారు అంటే పూర్తి అవగాహన, అందులో ఎంతవరకు నిజాలు ఎంతవరకు అబద్ధాలు అన్నది ఒక విశ్లేషణ చేసుకొని అందరికీ తెలియజేస్తారు అనేసి చాలా మందికి తెలుసు.
ఎందుకంటే దాని వెనక ఉన్నటువంటి పరిశ్రమ, కఠోర సాధన, ఒక క్రమశిక్షణ మరి ఎంత అవసరం చెప్పండి.
అవును అవును సార్. సార్ బ్రెయిన్ ఎనర్జీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే చాలా మంది చాలా రకాల డైట్స్ కానీ టిప్స్ కానీ చెప్తూ ఉంటారు. సో మీరు జనరల్గా ఏమైనా చెప్తారా మాకు?
అది నేను చెప్పినవే, నేను నాకైతే అదే మరి.
అంతే అంతే.
ఇప్పుడు కొంతమంది పజిల్స్ వాడు చేయమంటారు, లేకపోతే ఏవో వెనక నుంచే లెక్క పెట్టండి, ముందు నుంచి లెక్క పెట్టండి, ఇలాంటివి ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ చిన్న చిన్న చిట్కాలు నేను ఇప్పుడు మీ ఎదురుగా ఉన్న వ్యక్తిని అరవై తొమ్మిది సంవత్సరాలప్పుడు కూడా ఇంత రీజనబుల్లీ జ్ఞాపక శక్తి అవగాహన ఉంది.
ఉమ్,
అసలు చాలామంది పేషెంట్లు వచ్చినట్టయితే ఆశ్చర్యపోతారు, ఎప్పుడో ఫలానా రోజు చేస్తే మీది ఫలానా ఊరు కదా అని వివరాలు చెప్తాను నేను.
ఉమ్, ఉమ్.
అసలు ఇంత గుర్తు, ఇన్ని పేషెంట్లు చూసి మీకు ఎట్లా గుర్తుంటుందంటే అదంతే, అదే మెదడు తాలూకా ఆ చురుకుతనం తాలూకా అనుకోండి.
అవునా. సో ఈరోజు ఈ concept questions, who is your doctor sir?
నాకు ముఖ్యమైన డాక్టర్, నేను ఇప్పుడు కూడా ఆరాధించే డాక్టర్ ఎయిమ్స్లో నాకు పాఠాలు నేర్పిన డాక్టర్. అంటే ఇంకెంతమంది ఉన్నారు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అయితే మరి ఒకరికే కదా మొదటి స్థానం వెళ్తుంది.
అవునవును.
సో మాకు పాఠాలు చెప్పే ఆయన ఈ రోజుకు దగ్గర ఆయన తొంభై సంవత్సరాల ప్రాయం వచ్చింది.
ఉమ్,
మహామేధావి, మహా చురుకైన మెదడు, ఈ వయసులో కూడా అంత షార్పే.
ఉమ్,
ఏదన్నా కానీ ఎక్కడైనా ఇప్పుడు కూడా లెక్చర్ ఇచ్చినట్టయితే దానికోసం అంతే చదివి వస్తాడు ఆయన.
ఉమ్,
ఆయన మాకు అందరికీ ఆదర్శప్రాయం.
ఉమ్. ఓకే, పర్సనల్గా ప్రొఫెషనల్గా అలా ఓకే, పర్సనల్గా సార్
పర్సనల్గా
మీ డాక్టర్ ఎవరు అంటే ఇప్పుడు ఎవరినైనా అడిగామనుకోండి, ఆ, మీ పట్ల మీకు కేర్ తీసుకోవడానికి మీరు ఎంతో మందిని కేర్ తీసుకుంటూ ఉంటారు, ఎంతో మందికి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. సో మీ విషయంలో మీకు జాగ్రత్తలు చెప్పడానికి, మీ పట్ల కేర్ తీసుకోవడానికి మీకంటూ ఒక పర్సనల్ డాక్టర్ ఉంటారు కదా.
అంటే అలాంటిది ఒక వ్యక్తి, ఒక మహామేధావి లాంటి ఒక ఆయన జరిగిపోయారు. ఆయన ఆయన ఆయుర్వేదిక్ ఫిజిషియన్, కానీ ఆయన చురుకుతనం నాకు ఎప్పుడు కూడా అబ్బురపరిచేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకేదన్నా కొన్ని కొన్ని వివరాలు వచ్చినట్టయితే కొంతమంది ఎవరో మా ఫ్రెండ్స్, మా సీనియర్లు వాళ్ళ దగ్గరని సంప్రదా కాంటాక్ట్ చేయడం, సంప్రదించడం అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్. అండ్ సార్ నా డౌట్ ఇది ఏంటంటే, చాలా మంది డాక్టర్లు సైన్స్ ని నమ్ముతారు, దేవుణ్ణి అంటే నమ్మరు. బట్ రంగనాథం గారు దేవుడే ఫస్ట్, తర్వాతే సైన్స్ అనేసి అంటూ ఉంటారు. మీకు ఎప్పుడన్నా ఇలాంటి కాంట్రవర్సియల్ క్వశ్చన్స్ ఏమైనా వచ్చాయా?
చాలా కామన్ అది, చాలా కామన్.
ఉమ్,
ఎందుకంటే అందరూ అడిగే ప్రశ్న, డాక్టర్లు అందరూ మెదడు మీద ఆపరేట్ చేసేవాళ్ళని ఇంకో దేవుళ్ళని, అలాంటి వాళ్ళు దేవుళ్ళని నమ్మడం అన్నది ఏదో రెండింటికి పొందిక లేదని ఇలాంటి ప్రశ్నలు అడిగే సన్నివేశాలు చాలా చాలా కామన్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే దానికి కూడా ఏమిటంటే నేను నేను ఒక చిన్న లెంగ్ది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓ.
ఎక్కడో శ్రీకాకుళం మారుగ్రామం కుగ్రామంలో చదువుకోని తల్లిదండ్రులకు పుట్టిన నేను న్యూరో సర్జన్గా ఈరోజు ఇంతవరకు రావడం, ఇన్ని సంవత్సరాల ప్రస్థానం, ఇంత ఆరోగ్యంతో ఇప్పటికి కూడా ఇంతమందికి సేవ చేసేటువంటి అవకాశం ఎలా వచ్చిందంటే నాకు ఒకటే ఎక్స్ప్లెనేషన్, నాకు మాత్రం భగవంతుడు.
ఉమ్, ఉమ్,
సరిగదా, ఎయిమ్స్లో ఒకే ఒక్క సీటు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాకే రావాలని ఏం రాసి లేదు.
ఉమ్,
ఎంతోమంది నాకు నువ్వు ఎయిమ్స్ ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ఎన్నిసార్లు చెప్పాను విషయాన్ని, అందరూ ఆ ఒక్క సీటు నీకే వస్తుంది, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అని అన్నప్పుడు కూడా నా ప్రయత్నం నేను చేశాను.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత భగవత్ కృప అలాగే మరో సీట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, ఎయిమ్స్ బిల్డింగ్ని చూస్తే డాక్టర్లకి ఇప్పుడు ఎలాగైతే ముస్లిం సోదరులు మక్కా, బెతలాం అంటే క్రిస్టియన్ సోదరులకి, తిరుమల సందర్శిస్తే ఎలాగైతే హిందువులకి గరుబాటు చేసి ఆ భగవంతురా ఈ నాలుగు నీ దర్శన భాగ్యం కలిగిందని అనుకుంటానే, ఎక్కువ మంది డాక్టర్లకి ఎయిమ్స్ బిల్డింగ్ చూస్తేనే ఆ ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే ఒక వైబ్రేషన్ వస్తుంది. అలాంటి మహత్తరమైన ప్రదేశ ప్రదేశంలో మా అబ్బాయికి కూడా కార్డియక్ సర్జరీ చేయడానికి అక్కడే ఎయిమ్స్లోనే అవకాశం. అది భగవంత్ కృప తప్ప నా దగ్గర ఇంకేం ఆధారం చెప్పండి. అంటే జరుగుతున్నప్పుడు ఏమిటంటే అది కాకపోయినా జరగని వాళ్ళు కూడా కొన్ని జరిగి ఉండొచ్చు ఇలాగా, అంటే నమ్మకం లేనప్పుడు కూడా. నాకు సంబంధించి మాత్రం ఇవన్నీ క్రమాలు ఒక మామూలు వ్యక్తి కొడుక్కి ఇన్ని జరగాలంటే ఆ భగవత్ సహాయం కృప పుష్కలంగా ఉండాలని నేను నమ్ముతాను.
Thank you so much sir.
నమస్కారం.